కేదారనాథ్ ఆలయం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన హిందూ తీర్థక్షేత్రాల్లో ఒకటి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో హిమాలయ పర్వతాల మధ్య సముద్రమట్టానికి సుమారు మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల ఎత్తులో మందాకిని నది తీరంలో ఉంది. ఈ ఆలయం పంచకేదారాల్లో కేదారనాథ్, మధ్మహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్, కాల్పేశ్వర్ ప్రధానమైనది. కేదారనాథ్ ఆలయం మహాదేవుడైన శివునికి అంకితం చేయబడింది. పురాణాల ప్రకారం పాండవులు కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాప విమోచనం కోసం శివుని దర్శించడానికి హిమాలయాల వైపు ప్రయాణించారు. అయితే శివుడు వారిని చూసి పారిపోగా ఆయన కేదార రూపంలో భూమిలో అంతర్ధానమయ్యాడు. ఆ సమయంలో ఆయన శరీర భాగాలు ఐదు ప్రదేశాల్లో ప్రత్యక్షమయ్యాయి. అందులో కేదార్నాథ్లో ఆయన కంఠ భాగం పూజించబడుతుంది. ఈ ఆలయం సుమారు ఒక వెయ్యి రెండు వందలు సంవత్సరాల కిందట ఆది శంకరాచార్యులచే పునర్నిర్మించబడినదని చెబుతారు. ఇది పూర్తిగా బూడిదరాయి, గ్రానైట్ రాళ్లతో నిర్మించబడి రాతి శిల్పకళలో అద్భుతంగా ఉంటుంది. కేదార్నాథ్ ఆలయానికి చేరుకోవడం చాలా కష్టమైనది, ఎందుకంటే ఇది హిమాలయాల గర్భంలో ఉంటుంది. భక్తులు సుమారు పదహారు కిలోమీటర్లు పాదయాత్ర చేయాలి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ చివరి లేదా మే మొదటిలో ఆలయం తెరచబడుతుంది. అక్టోబర్ చివర్లో మళ్లీ మూసివేయబడుతుంది, ఎందుకంటే ఆ సమయంలో హిమపాతం ఎక్కువగా ఉంటుంది. ఆలయం మూసివేసిన తర్వాత శివుడి విగ్రహం ఉఖీమత్కు తరలించబడుతుంది. అక్కడ ఆరాధన కొనసాగుతుంది. రెండు సున్నా ఒకటి మూడులో వచ్చిన భయంకర వరదల్లో కేదారనాథ్ పట్టణం చాలా నష్టపోయినా ఆశ్చర్యకరంగా ఆలయ ప్రధాన గర్భగుడి మాత్రం అక్షతంగా నిలిచిపోయింది. ఇది మహాదేవుని దివ్యశక్తికి నిదర్శనమని భావిస్తారు. కేదారనాథ్ ఆలయం కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, ప్రకృతి అందాల మధ్య ఆధ్యాత్మిక శాంతిని పొందే పవిత్ర స్థలం కూడా.